గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో తెలంగాణ బడ్జెట్ సంబంధించినటువంటి హైలైట్స్ కనుక చూసుకున్నట్లయితే, సో ఈ యొక్క బడ్జెట్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాబోయే జాబ్ క్యాలెండర్లో సో ఖచ్చితంగా అడిగే క్వశ్చన్స్లో ఈ యొక్క టాపిక్ అండి. సో తెలంగాణ బడ్జెట్ కనుక చూసుకున్నట్లయితే 3,04,965 కోట్లగాను ఈ యొక్క బడ్జెట్ కేటాయించడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, శాఖల వారీగా రైతు భరోసాగా 18,000 కోట్లు, విద్యారంగానికి 23,000 కోట్లు, పౌర సరఫరా శాఖకి 5,734 కోట్లు అండ్ ఎస్సీ సంక్షేమానికి 40 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 17,000 కోట్లు అండ్ మహిళా శిశు సంక్షేమానికి 2,869 కోట్లు కేటాయించడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ సమగ్ర స్వరూపం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, రెవెన్యూ ఆదాయం కనుక చూసుకున్నట్లయితే సో 2025-26 ప్రతిపాదన కనుక చూసుకున్నట్లయితే 2,29,720 ఉన్నాయి. సో అదేవిధంగా మూలధన వ్యయం కనుక చూసుకున్నట్లయితే 74,645 ఉన్నాయి. సో మొత్తం ఆదాయం కనుక చూసుకున్నట్లయితే 3,04,366 ఉన్నాయి. సో దీంట్లో ఇక్కడ చూడండి సార్, ద్రవ్య లోటు, ప్రాథమిక లోటు, రెవెన్యూ మిగులు ఇదంతా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనము చూడొచ్చు సార్, ఏదైతే ద్రవ్య లోటు ఉన్నదో 54,000 దాకా ఉన్నది, ప్రాథమిక లోటు 34,000 దాకా ఉన్నది సార్. ఇక్కడ ద్రవ్య లోటు అండ్ ప్రాథమిక లోటు 54, 34 ఉన్నాయి. సో అదేవిధంగా అత్యధిక తలసరి ఆదాయం కలిగిన 5 జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే టాప్ 5 మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది. సో రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, భద్రాద్రి కొత్తగూడెం. సో ఇవి అత్యధిక తలసరి ఆదాయం గల జిల్లాలు. మరి తక్కువ తలసరి ఆదాయం గల జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే వికారాబాద్, హనుమకొండ, జగిత్యాల అండ్ నారాయణపేట, మహబూబాద్ అనేసి తక్కువ తలసరి ఆదాయం కలిగి ఉంది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే 2023-24 సంవత్సరానికి జిల్లా స్థూల దేశీయ ఉత్పత్తి GDDPలో కనుక చూసుకున్నట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రస్తుత ధరలో కనుక చూసుకున్నట్లయితే రంగారెడ్డి టాప్ ఉండడం జరిగింది. సో తర్వాత తక్కువ కనుక చూసుకున్నట్లయితే ములుగు అనేది తక్కువగా ఉండడం జరిగింది. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, నల్గొండ ఉంటే టాపు. ఇక్కడ ములుగు, భూపాలపల్లి, కొమ్రంభీం, నారాయణపేట, రాజన్న సిరిసిల్ల ఉండడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు sir, GST, petrol, diesel, trade ఇతర పన్నుల్లో కనుక చూసుకున్నట్లయితే 88,463 కోట్లు ఉన్నాయి జిఎస్టీకి సంబంధించినటువంటి. ఎక్సైజ్ ఆదాయం కనుక చూసుకున్నట్లయితే 27,623 కోట్లు. నెక్స్ట్ రాష్ట్ర పన్ను ఆదాయం కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ 1,45,419 కోట్లు రాష్ట్ర పన్ను ఆదాయం. రెవెన్యూ ఆదాయం కనుక చూసుకున్నట్లయితే 2,29,720 కోట్లు. రెవెన్యూ వ్యయం కనుక చూసుకున్నట్లయితే, రెవెన్యూ వ్యయం అంటే ఖర్చు, వ్యయం చేసేది ఎంత అంటే 2,26,982 కోట్లు ఉండడం జరిగింది. మూలధన వ్యయం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, 36,504 కోట్లు ఉండడం జరిగింది సార్. ఇక గత అప్పుల కిస్తీలకు లోన్లు అడ్వాన్సులు 37,195 పాయింట్ కట్టడం జరిగింది. 6 గ్యారెంటీల కేటాయింపు మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు భరోసాకు 18,000 కోట్లు, చేయూతకు 14,860 కోట్లు, ఇందిరమ్మ ఇళ్లకు 12,571 కోట్లు, మహాలక్ష్మి 4,305 కోట్లు అండ్ సన్న వడ్ల బోనస్కు చూసుకున్నట్లయితే 1,800 కోట్లు, గృహజ్యోతికి 2,000 కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి 1,143 కోట్లు, గ్యాస్ సబ్సిడీకి 723 కోట్లు. నెక్స్ట్ ఇట్లా బడ్జెట్ స్వరూపం మొత్తము రాష్ట్ర పన్ను ఆదాయము 1,45,000 ఉంటే కేంద్రం నుంచి రాష్ట్ర పన్నుల వాటా కనుక చూసుకున్నట్లయితే 29,899, గ్రాంట్ ఇన్ ఎయిడ్ కనుక చూసుకున్నట్లయితే 22,787, పన్నేతర ఆదాయం 31,618 ఉన్నాయి. సో ఉగాదికి పేదలకు సన్న బియ్యము సో లాంఛనంగా ప్రారంభిస్తున్నటువంటి CM KCR, CM Revanth Reddy sir అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తలసరి అప్పు 2.12 లక్షలు అనేసి ఇవ్వడం జరిగింది. చదువు వాటా పెరిగింది. వర్సిటీ అభివృద్ధి, యూనివర్సిటీల అభివృద్ధి కోసం ఎంత కేటాయించారు? 500 కోట్లు కేటాయించడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక హైలైట్స్ అని చెప్పొచ్చు. నీళ్ళొచ్చేలా నిధులు వచ్చారు. సో మొత్తము 23,373 కోట్లు కేటాయించారండి. సో మనకు నీళ్ళలో. సో అదేవిధంగా నిధుల వెలుగులు, ఎస్సీ ఎస్టీ ప్రత్యేక నిధి అభివృద్ధికి 57,401 కోట్లు కేటాయించడం జరిగింది ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సంక్షేమ ఊపు, ఉపాధికి కొత్త రూపు. ఇక్కడ చూసుకున్నట్లయితే సంక్షేమానికి ఎక్కువ కేటాయించడం జరిగింది అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహాలక్ష్మి మురిసింది, మహిళల పథకాలకు నిధుల పండుగ, ఉచిత బస్సు అండ్ 500 రూపాయల గ్యాస్ అండ్ గృహ జ్యోతి పథకాలకు 7,108 కోట్లు కేటాయించడం జరిగింది. సో ఇది మనకు బడ్జెట్లోనే హైలైట్ అనేసి ఎంత కేటాయించారు, ఎంత రెవెన్యూ ఉన్నది, అత్యధిక తలసరి ఆదాయం గల జిల్లాలు GDDPలో ఎక్కువ ఉన్నాయండి, తక్కువ ఉన్న జిల్లాలు ఏంటిది, రెవెన్యూ వ్యయం ఎంత, ఏ ఏ రంగాల్లోకి ఎంత కేటాయించారనేసి మొత్తం బడ్జెట్లోని సారాంశం అండి. ఖచ్చితంగా ఈ యొక్క బడ్జెట్ నుంచి ఒక 5 నుంచి 10 మార్కుల దాకా కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు గ్రూప్ 2లో కూడా. ఇది మనకు ఆర్థిక సర్వే కూడా వచ్చింది, తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రం. సో ఖచ్చితంగా దీంట్లో నుంచి దాదాపుగా మనకు 60-70 క్వశ్చన్లు 100 దాకా కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వండి సార్. సో మంచి మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు ఓవరాల్గా budget concept. Thank you friends, thank you one and all.